నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ పౌరులను గుర్తించడానికి, అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులకు ఫింగర్ పడితే ఇతర గల్ఫ్ దేశాలకు వెళ్లకుండా ఉండే విధంగా మనం చూసుకుంటే కువైట్ మరియు గల్ఫ్ దేశాలైతే ఒక అందరూ కలిసి ఆయా దేశాలన్నీ కలిసి ఒక ఆటోమేటెడ్ సిస్టమ్ని అయితే తీసుకొని వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కువైట్ మరియు యుఏఈ మధ్య మనం చూసుకుంటే ఆ యొక్క సిస్టమ్ ఏదైతే ఉందో ఆ యొక్క సిస్టమ్ ప్రారంభమైందనమాట. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో చాలామంది నకిలీ కువైటీ పౌరులు బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు 80,000 మంది నకిలీ కువైటీ పౌరులు బయటపడ్డారనమాట. అలాగే ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్న వారిని కూడా పట్టుకోవడానికి కువైట్ అధికారులైతే కొత్త వ్యవస్థనైతే తీసుకుని రానున్నారన్నమాట. కువైటు గల్ఫ్ దేశాలతో సమన్వయం చేసుకుని బయోమెట్రిక్ విధానం అందరూ వేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇంకా దాదాపు 10,000 వరకు మనం చూసుకుంటే బయోమెట్రిక్ పూర్తి చేయలేదని చెప్పేసి, అలా పూర్తి చేయని వారు ముందుగా 10,000 ముద్రల ఇంకు ముద్రలు అయితే వేసి ఉంటారు కదా, ఆ యొక్క ఇంకు వేలి ముద్రలను బయోమెట్రిక్తో అనుసంధానం చేసి ఆటోమేటిక్గా గల్ఫ్ దేశాలలో ఆ యొక్క కువైటీ పౌరులు పౌరసత్వం పొందారా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే అలా వెరిఫికేషన్ చేసినప్పుడు 120 మంది నకిలీ కువైటీ పౌరులను గుర్తించామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారన్నమాట. రాబోయే రోజుల్లో బయోమెట్రిక్ ఏదైతే ఉందో కువైట్లో కీలక పాత్ర పోషిస్తూ ఉందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కలల ప్రాజెక్టు ఇదని చెప్పేసి ఆ యొక్క కలల ప్రాజెక్టు డ్రీమ్ ప్రాజెక్టు ఇప్పుడు పూర్తవడంతో కువైట్లో నకిలీ కువైటీ పౌరులు, అలాగే ఎవరైనా ప్రవాసులు దొంగతనాలు చేసినా కానీ క్రిమినల్ రికార్డు ఉన్న ప్రవాసులు ఫింగర్ వేసి కువైట్ దేశం నుంచి వెళ్ళి మళ్ళీ కువైట్లోకి ప్రవేశించాలనుకునే ప్రవాసులపైన గట్టి నిఘా ఉంచి వాళ్ళను అదుపులోకి తీసుకుంటూ ఉన్నట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం కువైట్ గల్ఫ్ దేశాల మధ్య బయోమెట్రిక్ ఆటోమేటెడ్ లింకులో ద్వంద్వ జాతీయత కలిగిన కువైటీలను ట్రాప్ చేస్తూ నకిలీ కువైటీలను పట్టుకుంటున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.